మన నిజామాబాద్ డిస్టిక్లో మునూరు కాపు సంఘ అధ్యక్షుడిగా యునానిమస్ చేసుకున్న కాపు సంఘ మిత్రుడు ప్రెసిడెంట్గా సంజయ్ గారిని చేసినందుకు వారికి నా తరపు నుంచి కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఈ మీటింగ్కి వచ్చేసిన మన మిత్రుడు, మన పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు, అదేవిధంగా షబ్బీర్ అలీ గారు, భూపతి రెడ్డి గారు, వేదికను అలంకరించిన కేవలం డి శ్రీనివాస్ గారు, మేము ఎటువంటి ఫ్రెండ్షిప్ ఉంటున్నాం. మరి ఇప్పుడే ఆ రోజుల్లో నేను కానీ శ్రీనివాస్ కానీ వాళ్ళు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేశారు. ఇక్కడ ఏది మనకు అవకాశం ఉంటే అది వదలకుండా నేను అక్కడ 22 కోట్లతో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం సాల్వ్ చేశాను. ఆ తర్వాత ఈ 10 ఇయర్స్లో దాన్ని ఎటువంటి పని చేపట్టకుండా కేవలం బొబ్బలు కలుపుతున్నారే. దాన్ని మరి మొన్ననే నేను కానీ మహేష్ గౌడ్ గారు కానీ మిత్రుడు షబ్బీర్ అలీ గారు కానీ భూపతి రెడ్డి గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నిజామాబాద్ డిస్టిక్లో ఈ ప్రాసెస్ చేయాలి, 45,000 కనెక్షన్స్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో చేపట్టారు. ఇది రాజకీయం, నేను ఎక్కువ మాట్లాడకుండా. అదేవిధంగా సంజయ్ పెద్ద కుమారుడు, మరి సంజయ్ చదివించేటప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే గొప్ప చెప్పుకుంటున్నాను కాదు, శ్రీనివాస్ గారు మేము ఎట్లా మిత్రుడు అని చెప్తాను. సంజయ్ని డాక్టర్ చదివించాడు శ్రీనివాస్. రెడ్డి సాబ్ అంటుండే నన్ను, పాపం పేరు పెట్టి పిల్లలు రెడ్డి సాబ్ కూడా కంట్రిబ్యూషన్ అంటే మీ వాడు మనోడు చదువుతున్నాడు కదా అంటే నేను ఒక 50% ఇచ్చిన. ఏది అక్కడ గుల్బర్గలో మెడికల్ చదివేటప్పుడు. అంటే ఈ విధంగా సంబంధం. అదేవిధంగా మేమందరం 89లో కాంటెస్ట్ చేసాం. నాకు రాజకీయాల్లో ప్రోత్సహించుకున్న శ్రీనివాస రెడ్డి సాబ్ రా రాజకీయాలు కనుక్కుంటాం. 89లో చేస్తే మరి షబీర్ అలీ శ్రీనివాస్ గారు గెలిచారు. రెడ్డి సాబ్ పైసలు కావాలన్నాడు. నేను కూడా చేస్తున్నా కదా శ్రీనివాస్ అన్న, నా నాకు కావాలా అని ఒక రైట్స్ ఉంటుంది నా మీద. 1,00,000 రూపాయలు ఇస్తాను. నేను ఓడిపోయినా గెలిచాడు. గెలిచినాక 75 ఇచ్చినా ఇంక 25 ఇచ్చాడు ఉంది. ఏ పైసలు అన్నా అవి నువ్వు అరే నేను నువ్వు బాగా ఇచ్చినట్టు చెప్తావు అంటే భయ అంటే అంత ఫ్రెండ్షిప్ ఉంటే మళ్ళీ ఆ పైసలు తీసుకున్నదాకా వదలదు. రైట్స్ ఉంటే మా మీద. మేము అదే అంటుంటే శ్రీనివాసుని ఆ ముంగడు కూర్చుని పెడితే ఒక్కోసారి తిడుతుంటే నేను కూడా. అంటే ఏదేమైనా మా మున్నూరు కాపు ప్రజలు రేపు రాబోయే భవిష్యత్తులో ఎలక్షన్లు ఈజీగా తీసుకోకుండా ఎలక్షన్లు ఓట్లు ఎటంటే వేస్తే 10 ఏళ్ళు ఏమైందో చూసాం. ఎంత బాకీలు తెచ్చారు, మన ఫ్యూచర్ పిల్లల్ని ఎంత చెడగొట్టారు. భవిష్యత్తులో కూడా మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఫీజులన్నీ ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్ని చేస్తున్నాం. ఎంత ఇబ్బంది అయినా రైతులకు బోనస్ ఇస్తా ఉన్నాం, ఇచ్చిన పంట పండిన దానికి కూడా డబ్బులు ఇస్తా ఉన్నాం. ఈ విధంగా అన్ని అయినా ఆ బాకీలు ఇంట్రెస్ట్ అసలు కట్టక ఇబ్బంది అయినా ఏదో ఒకటి చేసుకుంటూ చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ రైతులు ప్లస్ మనం అందరం భవిష్యత్తుని ఆలోచించి మరి ప్రెసిడెంట్కి ఎన్నుకున్నారు. ఎస్, మేమందరం ఎక్కడ సూట్ అయితే అక్కడ వారికి ఏదైనా పదవి కలిగిస్తాడు అనుకున్నాం, అంతేనా ప్రెసిడెంట్ సార్? కానీ అందరూ మీరు సహకరించుకుంటూ రావాలి, అప్పుడే బాగుపడుతుంది. ఒక్కటి ఆలోచించండి, కాంగ్రెస్ ఉన్నప్పుడే అన్ని చేసుకున్నాం, లిఫ్ట్ కానీ మెడికల్ కాలేజ్ కానీ యూనివర్సిటీలు కానీ. తర్వాత ఏం చేసారు? ఇప్పుడు మేమందరం కలిసి మొన్న ఇంజనీరింగ్ కాలేజ్ చేస్తాం, అగ్రికల్చర్ కాలేజ్ చేస్తాం. ఈ విధంగా మరి 10 ఏళ్ళు ఎందుకు వేయలే? ఇవన్నీ ఆలోచించకుండా చేయండి. తప్పనిసరిగా రేపు భవిష్యత్తులో సంజయ్ని ఏదైనా చేయడానికి మేము కూడా ప్రయత్నం చేస్తాం చెప్తూ మరి ఒకసారి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై హింద్, జై మున్నూరు కాపు సంఘం ప్రెసిడెంట్.